ఇప్పుడు కోడి పందాలు ఆడితే చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్ ప్రభుత్వం చెప్తుంది.
ఉం.
మరి కోడి పందాలకి మీరు సిద్ధమవుతున్నారు. మరి ఏ రకంగా చూడాలి దీన్ని అంటారు?
సంవత్సరానికి మూడు రోజులు పండుగ అండి. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో పుట్టిన పండుగ అంటే ఇదే. కానీ ఈ మూడు రోజులు సంవత్సరానికి మూడు రోజులు చేసుకునే పండుగను కూడా ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు ఆపేస్తున్నారు. దీంట్లో ఏమాత్రం న్యాయం ఉంది? అన్- అందరికీ తమిళనాడు అనగా అట్లాంటి వాటికి జల్లికట్టు అని అట్ల పందాలు అట్లాంటివి ఇస్తున్నారు. మాకే దేనికి ఇవ్వట్లేదు.
అంటే ఇది హింస అంటున్నారు కదా, కత్తులు కడుతున్నారు, కత్తులు కట్టడం వల్ల ఆ జం జంతు హింస చేస్తున్నారు అంటున్నారు.
జంతు హింస ఉంది, ఇంటికాడ పెంచుకున్నాయి, వేరే దొంగిలించుకొచ్చినాయి ఏం కాదు. అవి అవి ఇలా మనం చేసినా రెండు సంవత్సరాలు పోయాక మరణించేదని కదా. ఇప్పుడైనా రెండు సంవత్సరాలు మేము ప్రేమగా మేపుకున్నాను కదా, సరదాగా వేసుకుని రెండు సంవత్సరాలు పెంచి రెండు సంవత్సరాలు పోయాక వేస్తున్నాం. అలా వదిలేసి ఇంకో సంవత్సరంలో చచ్చిపోద్దిగా అది.
అంటే చాలామంది కొంతమంది రైతులు కూడా చెప్తున్నారు, దీన్ని ఇలాగా పెంచకుండా ఆపేస్తే ఈ ఈ జాతి కూడా అంతరించిపోయే ప్రమాదం ఉందంటారు. దానికి ఏమంటారు?
అవును, జాతి అంతరించిపోద్దిగా. వాళ్ళు మమ్మల్ని ఆపేసినట్టు మేము వీటిని ఆపేస్తే ఈ జాతి పొట్టు మారిపోతుంది. గవర్నమెంట్ ఉంది, పులుల్ని పెంచుతుంది, ఏనుగుల్ని పెంచుతుంది, ఇట్లాంటి వాటిని పెంచుతుంది. మేము ఈ జంతువులను ఎందుకు పెంచకూడదు? వాళ్ళు ఏమన్నా పెంచాళ్ళు అడవుల్లో పెంచి పోషిస్తున్నారు. మేము ఇళ్ళకాడ పెంచి పోషించి వీటిని వీటితో ఆడుకుంటే తప్పేముంది ఇందులో? గవర్నమెంట్ మమ్మల్ని దేనికి బంధిస్తుంది? మాకు మూడు రోజులు పండగ సంవత్సరానికి వచ్చి మేము వేరే విలాసాలు చేసేవాళ్ళం కాదు, క్రికెట్లు బురికెట్లు ఆడేవాళ్ళం కాదు. సంవత్సరం కష్టపడి శాలల్లో చెట్లలో చేసుకుని మూడు రోజులు పండగ. పండగ అనేది దేనికి వచ్చింది? ఇళ్ళకాడ ఆడవాళ్ళు ఏమైనా పండగ చేసుకుంటారు. ఆ మూడు రోజులు మేము సరదాగా నలుగురిలోకి వెళ్ళి ముఖ ముఖాలు చూసుకుని వేసుకునేయాను కదా.
ఇది జోదం జోదం కింద అయిపోయింది, ఆస్తులు పోగొట్టుకుంటున్నారని చెప్పి అంటున్నారు కదా.
మూడు రోజులుగా ఆస్తులు దేనికి పోయింది? ఎలా పోగొట్టుకుంటారండి? ఇది జూదం ఎలా అవుతుంది? ఇంకా మేము మాట్లాడాలంటే గవర్నమెంట్ పేక తయారు చేయటానికి అవకాశం ఇచ్చింది. ఆ పేకాటను ఒక జూదం అంటారు. ఆ పేక మానేస్తే జూదం లేదు కదా. గవర్నమెంట్ ఆ పేకను దేనికి ఇచ్చింది? అది అపరకోటేశ్వర్లు ఆడుకోవటానికి. కానీ మేము సంవత్సరానికి మూడు రోజులు చేసుకునే పండగలో ఇది జూదం ఎలా అవుతుందండి? అట్లంటే లేదు.
అంటే చట్టం అందరికీ ఒకే న్యాయంగా లేదంటారా?
న్యాయంగా ఉండుంటే మమ్మల్ని మూడు రోజులు ఎందుకు ఆపాలి? మేము క్లబ్బుల్లోకి వెళ్ళో ఇంకో రకంగానో ఇంకో రకంగానో చేసేటువంటి వాళ్ళం కాదు కదా. మూడు రోజులు పండగ అయితే ఇచ్చింది, కానీ పండగలో సరదా తీర్చుకోవటానికి ఇవ్వట్లా. దీని జూదం ఎలా అవుతుంది?
ఇది ఈ పండగ చూస్తానికే మీకు తెలిసిన ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు చాలామంది?
చాలా చాలా మన ఇతర కంట్రీలు వెళ్ళిన వాళ్ళందరూ ఈ పండుగను గురించి, ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో పుట్టినోళ్ళు ఇతర కంట్రీలు వెళ్ళిన ప్రతి ఒక్కడు వచ్చేస్తాడు ఈ పండగ సందర్భాన్ని గురించి.
అసలు ఈ కోడి పందాలు ఎలా పుట్టినాయంటారు మీకు తెలిసి? మీకు ఏమైనా ఐడియా ఉందా?
అది ఎలా పుట్టినాయి అనేది అది మా తాతల తండ్రుల నాటి నుండి ఉండేది. ఎలా పుట్టింది వాళ్ళు వాళ్ళు చేసింది మాకు అప్పగిచ్చారు, మేము అలా కొనసాగిస్తున్నాం అంతవరకు.
ఎక్కువగా రెండు సామాజిక వర్గాలు ఈ కులాలు ఈ కోడి పందాల మీద ఎక్కువ మక్కువ చూపిస్తాయంటారు. దానికి మీరేమంటారు?
సామాజిక వర్గాలే కాదు, ప్రతి ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో పుట్టిన వాడికి ప్రతి ఒక్కడికి ఇదే సరదా.
అసలు ఈ మీకు ఎక్కువగాను ఈ అప్లాండ్లోనూ ఈ కోళ్ళ పెంపకాలు ఎక్కువగా జరుగుతున్నాయి.
ఉమ్.
గతంలో భీమవరంలోనే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఈ సంస్కృతి ఉండేది.
ఉమ్.
ఇక్కడ పెరగడానికి గల కారణం ఏంటంటారు?
ఇక్కడ మొట్టమొదటి నుండి ఉన్నాయి. కానీ బ్రీడ్లో బ్రీడ్ కాడికి వచ్చేటప్పటికి భీమవరం అనగా బొబ్బిలి అనగా ఉండేది. ఈ బ్రీడ్లు వాళ్ళవి బాగా తంతని అని అక్కడ వాటినే ఇక్కడ క్రాసింగ్ల వల్ల అప్లాండ్లు అన్నీ పాకిపోయినాయి. ఒక భీమవరం కాదు, బొబ్బిలి కాదు, ఇదే భీమవరం, ఇదే బొబ్బిలి. మన దగ్గర ఉన్న దమ్మది, మనం మేపే మేత, మనం తీసుకునే సెరదో అదే భీమవరం, అదే బొబ్బిలి. భీమవరం కోడేమో ఇవాళ దానికి రెండు కొమ్ములు లేవు. మన సెరదలో ఉంది అది.
తర్వాత నేల సారం కూడా ఇక్కడ బాగుంటుంది, బెనిఫిట్ ఉంటుంది.
చాలా
కోడి కోడి పెరుగుదలకు కానీ ఫైట్కి కూడా బాగుంటుంది అంటున్నారు. ఏంటంటే ఈ నేల సారం?
చాలా బాగుంటుంది. కింద తవ్వుతుంటే కోడికి అది బాగా మెత్తగా కాదు, బాగా గట్టిగా కాదు, దాని గోరుకు సరిపోయినటువంటి స్థాయిలో మట్టి తెగుతూ ఉంటుంది. కాలు కింద మెత్తగా ఉంటుంది అని.